లక్షల రూపాయల ప్రభుత్వ భూమిపై అధికార పార్టీ నాయకుల కన్ను. అంగ అర్ధబలంతో అధికారులను బెదిరించి ప్రభుత్వ స్థలంపై కన్నేశాడు. మంత్రి ఇలాకాలో దర్జాగా భూ కబ్జా జరుగుతున్నా రానున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని మౌనంగా ఉన్న మంత్రి. ఏది ఏమైనా దాదాపు 12 ఎకరాల ప్రభుత్వ స్థలం అప్పనంగా ఆరగించేందుకు తెరచాటున సన్నాహాలు చేసుకున్న సురేంద్ర ఎత్తుగడలకు వామపక్ష పార్టీ నాయకులు బ్రేకులు వేశారు. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కృష్ణారెడ్డిపాలెంలో అధికార పార్టీకి చెందిన సురేంద్ర అనే వ్యక్తి 5 ఎకరాల ప్రభుత్వ భూమిని రికార్డులు తారుమారు చేసి స్వాహా చేస్తుంటే అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని వామపక్ష పార్టీల నాయకులు ధ్వజమెత్తారు. మంత్రి అనుచరుడు కావడంతో అధికారులు తెరచాటునే రికార్డులు తారుమారు చేసేందుకు సన్నాహాలు చేశారని ఆరోపించారు. పేదల భూముల జోలుకొస్తే ఊరుకోమని వామపక్ష పార్టీల నాయకులు హెచ్చరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ భూమిలో జెండాలు పట్టి అధికార పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేపట్టారు.
టిపి గూడూరు మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి B2 survey number 497, 98లో సుమారుగా 12.5 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది. 1973 భూ సీలింగ్ చట్టం ప్రకారంగా ఆ రోజు మిగులు భూమిగా తేల్చింది ఈ ప్రభుత్వం. 2006లో ఈ భూమి పేదలకు ఇవ్వాలని సిపిఎం పార్టీ వ్యవసాయ కార్య సంఘం నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి స్వాధీనం చేసుకున్నాం. పేదలకి ఈ భూములు సాగు చేసుకోవడానికి నీటి సౌకర్యం లేక, సరైన వసతులు లేక సాగు భూమిగా మెట్ట పంటలు పండించుకుంటున్నారు. ఈలోగా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడున్నటువంటి సురేంద్రన్ ఒక బ్రోకర్ అధికార పార్టీ నాయకునికి, ఇక్కడున్న కాకాని గోవర్ధన్ రెడ్డికి రకరకాల మాటలు చెప్పి మోసం చేసి డబ్బులు ఇచ్చి ఈ పేదల భూముల్ని కబ్జా చేయడానికి దొక్క లెక్కలతో ఫారం బిలో పేరు రాయించుకోవడానికి ప్రయత్నం చేశారు. ఇది రిజిస్టర్ కానీ అదేవిధంగా రెవెన్యూ కానీ ఇది తిరస్కరించింది. ఇది ప్రభుత్వ భూమి, ఇది పేదలకు చెందిన భూమి అని కూడా సమాచార హక్కు చట్టం కింద పూర్తి వివరాలు కూడా ఇచ్చారు. అయినా ప్రభుత్వం ఇప్పటికీ మంత్రి ఒత్తిడికి తల ఒగ్గి ఎంఆర్ఓలు, ఆర్డీఓలు పేదల్ని భయభ్రాంతులు సృష్టిస్తున్నారు. అందుకోసమే ఈరోజు అనివార్యంగా సిపిఎం వ్యవసాయ కార్మిక సంఘం నాయకత్వంలో వందలాది మంది 7 గ్రామాలకు చెందినటువంటి పేదలు, సుమారుగా 500 పైగా కుటుంబాల పేదలు ఈ భూమి మాది, మాకు ఇళ్ళు స్థలాలు కావాలి, ఈ జీవో ప్రకారంగా మాకు హక్కులు కల్పించాలని పేదలంతా ఈరోజు పెద్ద ఎత్తున కదిలి వచ్చి ఈ భూమిని స్వాధీనం చేసుకున్నాం. ఈ రోజే గుడిసెలు వేసుకోవడానికి పునాదులు వేసుకుంటున్నాం, హద్దులు చూసుకుంటున్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి మంత్రి గారు అసైన్ ప్రకారంగా మీరు అసైన్మెంట్ కమిటీ చైర్మన్గా ఉన్నారు, వెంటనే అసైన్ చేసి ఈ పేదలకు పట్టాలు ఇవ్వాలి. మేము పట్టాలు ఇవ్వాలంటుంటేనేమో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేము ఊర్లే నిర్మిస్తామని చెప్తుంది. నువ్వు ఊర్ల సంగతి దేవుడు ఎరగయ్యా, ఇక్కడ మా భూమి మాకిమ్మని పేదలు అడుగుతుంటే పోలీసులతో నిర్బంధం ప్రయోగిస్తున్నావు, కాబడతారు. అందుకోసమే చెప్తున్నాం, వైఎస్ఆర్సీపీ అయినా తెలుగుదేశం అయినా ఎవరైనా పేదలకు అండగా నిలబడితే సరే సరే, రేపు ఎన్నికల్లో ఈ ప్రాంతానికి వస్తే ఈ 7 గ్రామాల పేదలు మిమ్మల్ని గ్రామాల నుంచి తరిమి కొడతారని ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేలని, అధికార పార్టీని హెచ్చరిస్తున్నాం.